హాయ్ అండి, నమస్తే. నేను మీ RC news chairman Vishnuvardhan Reddy, Narsapur నుంచి మాట్లాడుతున్నా. నల్లవల్లి గ్రామస్తులకు ఒక ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి సర్పంచ్ ఎన్నికల శుభ సందర్భాన మేము మా ఆర్సీ న్యూస్ తరఫున నల్లవల్లి గ్రామస్తులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, 6 నెలల కింద ఏదైతే డంప్ యార్డ్ ఉద్యమం స్టార్ట్ అయిందో, 6, 7, 8 నెలల కింద, అప్పుడు మీరు చాలా ఓపికగా ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో చీత్కారాలు, ఎన్నో ఆకలి, నిద్రలేనితనం, ఎండ, వాన, ఒకటి కాదు, ఎన్ని రకాల బాధలు పడ్డారో మేము మీ బాధలన్నీ కూడా బయట నుంచి చూసిన వాళ్ళల్లా ఎక్కువ చూసిన వాళ్ళం మేమే అని చెప్పి నేను భావిస్తున్నా. చూడడమే కాదు, అవి వార్తలుగా సమాజానికి అందించి వాటిని మరింత ప్రచారం చేసి దాన్ని వీలైనంత మన ఉద్యమాన్ని ఏదైతే డంప్ యార్డ్ రావద్దు అని చెప్పేసి మీరు కోరుకున్నారో దాంతో వస్తే మా నర్సాపూర్ ప్రాంతం కూడా వెనుకబాటుకు గురవుతుంది. దాంతో చాలా సమస్యలు వస్తాయి, ఆరోగ్య సమస్యలు కానీ, వాయు కాలుష్యము, జల కాలుష్యము, అన్ని రకాల ఇబ్బందులు అయిపోతాయి అని చెప్పి మేము నర్సాపూర్ నుండి కూడా, నర్సాపూర్లో కూడా మేము ఆ డంప్ యార్డ్ ఉద్యమంను ప్రవేశింపజేసి మీరు చేసినటువంటి, ప్రారంభించినటువంటి ఏదైతే ఆవేదనను నర్సాపూర్ ప్రజలందరికీ కూడా మేము అవగాహన కల్పించి మీతో పాటు మేము చేయగలిగిన మేర మేము కృషి చేసినాం. ఆ సంగతి మీకు కూడా తెలుసు. ఇప్పుడు విషయంకి వచ్చినట్టయితే మనం డంప్ యార్డు ఉద్యమం సాగినన్ని 2, 3, 4, 5 నెలలు, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఇంకా అంటే 6 నెలలు కూడా ఎంత కష్టపడ్డామో, ఎన్ని బాధలు పడ్డామో, ఏం తిన్నామో, ఏం తినలేదో, ఎంత కష్టపడ్డామో ఆ రోజులు మనము ఏడాది కాదు, 2-3 ఏళ్ళు కాదు, 5-10 ఏళ్ళ కింది విషయం కాదు అది. మన కండ్ల ముంగట నిన్న మొన్న జరిగిన విషయాలు. ఒకసారి ప్రజలందరూ, నల్లవల్లి గ్రామస్తులు, ఓటర్లు అందరూ కూడా, ఇంకా మీ గుమ్మడిదల మండలం ఏదైతుందో, మన గుమ్మడిదల మండలం, ఆ మండలం నుంచి మిగతా గ్రామాల వాళ్ళకు అంత ఎఫెక్ట్ ఫీల్ కాలేకపోయినారు. అయినా మీరు నల్లవల్లి గ్రామస్తులు మీకు దగ్గర మీ శివార్లో ఉన్న అవుతున్న విషయం కనుక దానికి మీరు వ్యతిరేకించారు. దాంతో వచ్చే నీళ్లు వాటి కారణంగా మేము కూడా ఇబ్బంది పడతామని చెప్పి మేము కూడా మీతో కలిసి మేము కూడా ఇక్కడ ప్రారంభింపజేసుకొని మీతో కలిసి చేయగలిగిన మేర కృషి చేసినాం. అందరం కలిసి చేసి దాన్ని పెండింగ్లో పడగొట్టినాం. మొత్తానికి ఏమేం చేసినామో దాంట్లో కూడా ఎంతోమంది అవకాశవాదులు, ఎంతోమంది పేరు కోసం, ఫోటోల కోసం పనిచేసిన వాళ్ళు కూడా కొంతమంది వచ్చినారు. వాళ్ళని కూడా కలుపుకపోయినాం. నిజంగా అన్ని త్యాగాలకు సిద్ధంగా ఉండి పనిచేసినారు, వాళ్ళని కూడా కలుపుకపోయినాం. అందరినీ కలుపుకపోయి ఒక ఉద్యమం నడిచింది. నడిపించిన రోజులు నడిపించినాం. మొత్తానికి అయితే మొత్తానికి దాని సంగతి ఇంకా క్లారిటీ చేద్దాం, చేస్తాం, నమ్మకం ఉంది. అయితే ఇప్పటికి మాత్రం దాని సంగతి పెండింగ్లో పడగొట్టినాం. అయితే మనం అప్పుడు అనుకున్న విషయం ఏంటంటే సర్పంచ్ ఎన్నికలు బహిష్కరించాలి అని చెప్పి ఎన్నికలు బహిష్కరించాలని అనుకున్నాం. కానీ ఇప్పుడు పరిస్థితులను బట్టి, మారిన పరిస్థితులు కానీ కాలానుగుణంగా ఆ ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా మనం స్వాగతించినారు, కింద వ్యతిరేకించినప్పటికీ కొందరు పాల్గొని అట్లనో ఇట్లనో అదేందో నడిచిపోయింది. తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఇక పూర్తిగా వ్యతిరేకించకుండా దీంట్లో పాల్గొనగలుగుతున్నాం, పాల్గొంటున్నాం. సరే, పాల్గొంటే తప్పేం లేదు. కానీ ఒక చిత్తశుద్ధి, అంకితభావం ఏదైతే మన ఉద్దేశం, లక్ష్యం ఉండేనో దాని పట్ల అందరూ కూడా మళ్ళొకసారి ఒక 6 నెలలు ఏడాది నుంచి ఏదైతే డంప్ యార్డ్ ఉద్యమం ప్రారంభమైందో ఆ ప్రారంభం నుంచి మనం పొందిన అనుభవాలు, ఎవరెవరు మనకు అప్పుడు అనుకూలంగా చేసిర్రు, ఎవరెవరు వ్యతిరేకం చేసిర్రు, ఎవరెవరు గ్రామం కోసం కట్టుబడి పనిచేసిర్రు, ఎవరెవరు గ్రామంది సాప కింద నీళ్లు తెచ్చే ఆలోచన చేసిర్రు, పనిచేసిర్రు, అందరికీ అన్నీ తెలుసు. ఆ రోజు ఒక్కనికి ముఖం లేదు, ఒకడొకడు రావడానికి, ఊర్లకు రావడానికి ముఖం లేని వాళ్ళు కూడా ఇవాళ బాజాబ్తా వచ్చి బాగా అది చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేపిస్తాం, అది ఇది ఏమేమో మాట్లాడుతున్నారు. ఇక వాళ్ళందరినీ మేము వాళ్ళందరినీ వ్యతిరేకించుడు కాదు, కానీ ఇప్పుడు ఓటర్ల ద్వారా ఓటు వేయడం ద్వారా మీరందరూ వారికి ఎవరైతే మనతో పాటు కష్టకాలంలో లేనోళ్ళు ఉన్నారో వాళ్ళు చెప్పే మాటలు అన్నీ కూడా ఈ అవసరాలకు వచ్చిన మాటలుగానే భావించి వాళ్ళందరి విషయాలు చెప్పిన మాటలన్నీ కళ్ళబొల్లి మాటలు నమ్మి మీరు నమ్మకుండా మీరు మనం మన పరిస్థితులు ఆపద సంపద మంచి చెడులల్లా 24 గంటలు 365 రోజులు అందుబాటులో ఉన్నోళ్ళము. చేసుకున్న ఆలోచనలు, తీర్మానాలు, పడ్డ కష్టాలు అన్ని జ్ఞాపకం చేసుకుని ఆ రకంగా సరైనటువంటి నిర్ణయంతో ఈ ఎన్నిక నిర్వహించుకొని సరైన వ్యక్తిని మీరు గుర్తించి మీరు గెలుపొందిస్తారని చెప్పి ఆశిస్తున్నాము. అది తప్పకుండా వారికి మేము కూడా వారు ఇంకా ఈ డంప్ యార్డ్ హామీతో పాటు ఇంకా ఏవైతే హామీలు ఇచ్చినారో వాటిని కూడా నిర్వర్తింపజేయడంలో కూడా మేము కూడా మీకు తప్పకుండా మేము అందరం కలిసి మనం గ్రామము అభివృద్ధి చేసుకుందాం, మేము కూడా మీ వెంట ఉంటాం తప్పకుండా అని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతూ నల్లవల్లి గ్రామ ప్రజలు ఈ 5-6 నిమిషాల వీడియో ప్రతి ఒక్క ఓటరు తప్పకుండా చూడాలని, సరైన నిర్ణయంతో నల్లవల్లి గ్రామస్తులు ఒక ఆదర్శవంతంగా ఉండాలని చెప్పేసి ఈ ఓటును ప్రతి ఒక్కరు మద్యానికో, డబ్బుకో, కులానికో, మతానికో, ప్రాంతానికో కాకుండా గ్రామ ప్రయోజనాలే లక్ష్యంగా ఈ ఓటును, మీ ఓటును వినియోగిస్తారని చెప్పేసి మా పూర్తి విశ్వాసం వ్యక్తం చేస్తూ నల్లవల్లి గ్రామ ప్రజలందరికీ ఈ సర్పంచ్ ఎన్నికల వేళ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఆర్సీ న్యూస్ తరఫున విష్ణువర్ధన్ రెడ్డి.